జీవితంలో ఎదగాలన్న కసి బాగా ఉంది. జీవితంలో టాప్ సెలబ్రిటీ కావాలి. లైఫ్లో పేరున్న వాళ్ళంతా నాతో పరిచయం కోసం వెయిట్ చేయాలి. ఇదే జీవిత లక్ష్యం. ఇది తప్ప భర్త, పిల్లలు, చివరికి తల్లిదండ్రులను సైతం పక్కన పెట్టేసింది ఒకప్పటి మీడియా టైకూన్ Indrani Mukherjee. ఈ పేరు వినగానే మీకు గతంలో ఎక్కడో విన్నట్లు అనిపించవచ్చు. లైఫ్ అంటే మనం ఏదో దారిలో నడుచుకుంటూ వెళుతుంటాం, ఇంకా కావాలంటే పరిగెడతాం, అలసిపోతే ఆగిపోతాం. కానీ Indrani Mukherjee వయసు వచ్చిన దగ్గర నుంచి పరిగెత్తటమే కానీ వెనక్కు తగ్గింది లేనే లేదు. 10 కూడా పాస్ కాలేదు Indrani Mukherjee. ఆమె తల్లిదండ్రులు ఎంతో కొంత డబ్బున్నవారే, కానీ ఆకాశంలో ఎలా ఎగరాలి, ముంబై పార్టీ కల్చర్లో వెలిగిపోవాలి, కోటి రూపాయలంటే అలా విసిరేయాలి, అంతేకాని 10,000 కోసం, లక్ష కోసం, మహా అయితే 10 లక్షల కోసమైనా సరే క్యాలిక్యులేటెడ్గా లైఫ్ అసలే వద్దు. ఆ జీవితం ఎక్కడికి తీసుకెళ్లినా దండగే. బెంజ్లో తిరగాలి, కోట్లు అకౌంట్లో ఉండాలి. అదే ఇంద్రాణి లైఫ్ ఫిలాసఫీ. 1968లో గౌహతిలో పుట్టిన ఆమె జీవితాన్ని మొదట లైట్ తీసుకుంది. 10th fail కావడంతో తండ్రి సుతిమెత్తగా తిట్టారు. 10 కూడా పాస్ కాకుండా కలల కంటే నువ్వు చివరకు మంచి భార్యగా, మంచి తల్లిగా కూడా పనికిరావన్నాడు. చదువు ముఖ్యం, అదే లేకుంటే ఏం చేయలేమని చెప్పడంతో మళ్లీ ప్రైవేట్గా ఫీజు కట్టి కసిగా చదివింది. అత్యవసర మార్కులు కూడా తెచ్చుకోలేని ఇంద్రాణి 80% మార్కులు సంపాదించింది. ఆ తర్వాత ఇంటర్ చదివే సమయంలో షిల్లాంగ్లో సిద్ధార్థ్ దాస్ను కలుసుకుంది. అతను అప్పటికే రెస్టారెంట్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు. 2 ఏళ్లు ప్రేమించుకున్న తర్వాత మళ్లీ ఇద్దరూ గౌహతి వచ్చారు. పెళ్లి చేసుకోకుండానే లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. అయితే ఇంద్రాణి ఇటు సిద్ధార్థ్ పెళ్లి కాకుండా కలిసి ఉండడాన్ని ఆమె పేరెంట్స్ జీర్ణించుకోలేకపోయారు. ఇక అప్పటికే కొడుకు మికాయిల్ కూడా పుట్టాడు. ఆ తర్వాత కానీ వాళ్ళు పెళ్లి చేసుకోలేదు. ఇక మళ్లీ ఏడాది తర్వాత కూతురు షీనా బోరా పుట్టింది. బోరాస్ ఫ్యామిలీ అంటే ఆ రోజుల్లో గౌహతిలో మంచి పేరుండేది. ఇక ఇంద్రాణికి 25 ఏళ్ల లోపు వయసు, కానీ ఇద్దరు పిల్లలు. అయితే ఫైనాన్షియల్ గా సిద్ధార్థ్ దాస్ దిగజారిపోతూ ఉన్నాడు. వ్యాపారాల్లో బాగా నష్టాలు వస్తున్నాయి. దీంతో ఆమె జీవిత కలలు జారిపోతున్నట్లుగా ఆమెకు కనిపించింది. అప్పుడే అనుకుంది, యంగ్గా ఉన్నప్పుడే సాధించాలి, లేదంటే కష్టం అనుకుంది. ఎందుకంటే ఆమె దగ్గరుంది అందమే. అదే ఇంద్రాణి పెట్టుబడి. మొదటి భర్తకు నిర్దాక్షిణ్యంగా విడాకులిచ్చేసింది. ఆ తరువాత తన ఇద్దరు పిల్లలను తల్లిదండ్రులకు అప్పజెప్పింది. అంతేకాదు, దత్తత తీసుకున్న తల్లిదండ్రులుగా బర్త్ సర్టిఫికెట్లు తీసుకుని అవి చేత పట్టుకుని మరీ ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. అంటే ఆ పిల్లలకు ఆమెకు పెద్దగా సంబంధం ఏమీ లేదని. ఇక మనవడు మనవరాలని చూసుకునైనా బ్రతుకుదామనుకున్నారు ఇంద్రాణి తల్లిదండ్రులు. ఇక ఇంద్రాణి గౌహతి నుంచి కోల్కతాలోకి తన జీవితాన్ని మార్చుకోవాలనుకుంది. అక్కడ రిచ్ ఫ్యామిలీస్ తిరిగే ప్రాంతంలో ఉండేది. పార్టీలు, పబ్బులకు వెళ్లేది. అక్కడ సంజీవ్ ఖన్నా అనే వ్యక్తి కనిపించాడు. అతని కారు, అతని లైఫ్ స్టైల్ బాగా నచ్చింది. ఇద్దరూ కలిసి కొన్నాళ్లు కలిసిన్నారు. అయితే అతనికి మొదట తనకు పెళ్లైన సంగతి నిజాయితీగా చెప్పింది. ఇద్దరూ కలిసి కొన్నాళ్లు వ్యాపారం చేశారు, బాగానే సంపాదించారు. ఆ సమయంలో కూతురు కూడా పుట్టింది.
ఆమె పేరు విధి. ఈమెంటే ఇంద్రాణికి ఎంతో ప్రేమ. అయితే ఫైనాన్షియల్ గా బాగానే ఉన్నా కూడా తన ఊహలకు ఆ జీవితం అందడం లేదు. ఆ రోజుల్లోనే కారులో తిరుగుతున్నా కూడా ఆమె ఊహలన్నీ కూడా బెంజ్లో ఉన్నాయి. సొంతంగా కష్టపడి ఎదుగుదామనే ఆలోచన మాత్రం లేదు ఇంద్రాణికి. దీంతో ఆర్థిక వ్యవహారాల్లో మనస్పర్ధలు రావడంతో సంజీవ్తో కూడా విడిపోయింది. అంటే రెండవ పెళ్లి కూడా పెటాకులైంది. కానీ సంజీవ్ ఇంద్రాణిలు మంచి స్నేహితులు. విధి పుట్టినరోజును సంజీవ్ ఇంద్రాణిలు చాలా గ్రాండ్గా చేస్తారు. ఇక ఆమెకు ఊహ తెలియక ముందే ఇద్దరు విడిపోయారు. ఇక అప్పటికి ఇంద్రాణి వయసు 31 సంవత్సరాలు. కోల్కతా నుంచి మకా ముంబైకి మార్చింది. తన మొదటి భర్తకు పుట్టిన ఇద్దరు పిల్లలను ఆమె పెద్దగా పట్టించుకోలేదు. కొడుకు మెకాయిల్ ఆమెను అస్సలు పట్టించుకునేవాడు కాదు. ఆమె వేషాలు మాట తీరు చూసి ఎప్పుడో వదిలేశాడు. తన తాత అమ్మమ్మలతోనే ఉండేవాడు. కానీ కూతురు షీనా బోరా మాత్రం తల్లి జీవితాన్ని చూసి ఇన్స్పైర్ అయింది. ఇంద్రాణి ముంబైకి వచ్చిన తర్వాత గ్లామర్ వరల్డ్ ని చూసి మురిసిపోయింది. తనకు కోల్కతాలో పరిచయమైన వ్యక్తి ముంబైలో అడ్వర్టైజింగ్ కంపెనీలో ఉన్నాడు. అక్కడి నుంచి హంటింగ్ మొదలుపెట్టింది. జీవితంలో మెట్లెక్కి ఎదగడం అందరి స్టైల్. కానీ ఇంద్రాణి ముఖర్జీ డైరెక్ట్ గా టాప్ ఫ్లోర్ కి లిఫ్ట్ లో వెళ్లాలనుకుంది. 2001లో వేట మొదలుపెట్టింది. ఆమె టార్గెట్ కార్పొరేట్ ఆఫీసర్స్. అలా అడ్వర్టైజింగ్ లో తనకు తెలిసిన వారితో కలిసి పనిచేసిన ఆమెకు ఎంతో మంది పెద్దవాళ్లు పరిచయం అయ్యారు. ఇక అంతకుముందు కోల్కతా సర్కిల్లో ఎక్కువగా తిరిగేది. అక్కడే ఐఏఎస్ భార్యలు వ్యాపారవేత్తలతో పార్టీలకు వెళ్లేది. ఆ పార్టీలకు వెళ్లే ముందు బాలీవుడ్ హీరోయిన్లా మంచి మేకప్ వేసుకునేది. మగవారు ఏ బట్టల్లో అయితే ఆడవారిని చూడాలి అనుకుంటారో అవే వేసుకునేది. హాట్ గా ఉండే కత్తి లాంటి పొట్టి డ్రెస్సులు వేసేది. వయసు 31 అయినా సరే 21లా కనిపించేది. కొంత వయసు మరికొంత మేకప్. అదే స్టార్ టీవీ నాటి సీఈఓ పీటర్ ముఖర్జీని కలిసేలా చేసింది. అతనితో పరిచయానికి ముందే స్టార్ టీవీ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో చిన్న పోస్టు సంపాదించి మెల్లిగా పైకెదిగింది. అయితే స్టార్కు సీఈఓగా ఉన్నా సరే ఇంద్రాణిని అతను అస్సలు పట్టించుకోలేదు. ఎందుకంటే 46 ఏళ్ల పీటర్కు గర్ల్ ఫ్రెండ్ ఉంది. పెళ్ళై పిల్లలున్నా కూడా భార్యకు విడాకులు ఇచ్చాడు. అతనికి కొడుకు రాహుల్తో పాటు మరో కూతురు కూడా ఉంది. ఒక రోజున న్యూ రిక్రూట్మెంట్ అసైన్మెంట్ కోసం పీటర్ ముఖర్జీని కలిసేందుకు ఇంద్రాణి వెయిట్ చేస్తుంది. ఆ రోజుల్లో ఆయన మీడియా కింగ్. ఆయన వెనుక మీడియా అంతా పరిగెట్టేది. సొంత వాళ్ళైనా సరే పీటర్ అపాయింట్మెంట్ లేకుండా వెళ్లడం కష్టం. న్యూ రిక్రూట్మెంట్ కోసం ఇంటర్వ్యూలు చేయాలని హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ప్లాన్ చేస్తోంది. దానికోసం ఒకరోజు తన విశాలమైన గదిలో అదిరిపోయే, ఇంకా చెప్పాలంటే మతిపోయే డ్రెస్తో ఫైల్ చేతిలో పట్టుకుని పీటర్ రూమ్లోకి వెళ్ళింది ఇంద్రాణి. 4 గంటలకు కానీ బయటకు రాలేదు. ఆ రోజు నుంచి ఇద్దరు డేటింగ్ చేశారు. తన గర్ల్ ఫ్రెండ్ను కూడా ఇంద్రాణి కోసం వదిలేశాడు. మాటలతో అందంతో పీటర్ను పడేసింది. ఇంకేముంది, హెచ్ఆర్తో సీఈఓ రొమాన్స్ అని మీడియా సర్కిల్లో వినిపించింది. నిజం చెప్పాలంటే అది కూడా ఇంద్రాణియే లీక్ చేసింది. 3 నెలల పాటు ఎంజాయ్ చేసిన తర్వాత ఇంద్రాణిని పెళ్లి చేసుకున్నాడు పీటర్ ముఖర్జీ. అప్పటి నుంచి ఇంద్రాణి ముఖర్జీగా పాపులర్ అయింది. ఇక్కడే ట్విస్ట్. తన మొదటి పెళ్లి గురించి పీటర్కు చెప్పలేదు. కేవలం రెండో పెళ్లి సంజీవ్ ఖన్నా గురించి మాత్రమే చెప్పింది. అతను ఒక శాడిస్ట్ అని, కూతురు విధి పుట్టాక విడాకులు తీసుకున్నానని చెప్పుకొచ్చింది. అంతేకాదు, తన మొదటి భర్తతో కలిసి ఉన్నప్పుడు పుట్టిన షీనా బోరా, మెకాయిళ్లను తన చెల్లెలు తమ్ముడిగా చెప్పుకొచ్చింది. ఇక తండ్రి చిన్నప్పుడే చనిపోయాడని, కష్టపడి పైకెదిగానని పీటర్కు కలరింగిచ్చింది. అతను కూడా నిజమనుకుని నమ్మేశాడు. అయితే పీటర్ ముఖర్జీ భార్యతో విడిపోయిన అతని కొడుకు రాహుల్, కూతురు మాత్రం తండ్రి దగ్గరకు రెగ్యులర్ గా వచ్చేవారు. ఆ సర్కిల్లో పార్టీలకు అటెండ్ అయ్యేవారు. ఇక తండ్రి మళ్లీ పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళు అటెండ్ అయ్యారు. ఇక ఇంద్రాణి కూతురు షీనా సైతం ముంబైలో వాలిపోయింది. ముంబై నుంచి నువ్వు వెళ్లిపోవాలని ఆమెను భయపెట్టింది. అయినా సరే షీనా పట్టించుకోలేదు. దీంతో తనను అమ్మ అని పిలవద్దని, అక్క అని పిలవాలని షీనాకు చెప్పింది. తనను ఉండనిస్తే చాలు, నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పడంతో ఇక సొంత తల్లిని అక్క అని అందరి ముందు పిలిచేది షీనా. ఇటు పీటర్ ముఖర్జీ తన పరిచయాలతో విదేశీ నిధుల సాయంతో ఐఎన్ఎక్స్ మీడియాను స్థాపించారు. అతను ఎండీగా ఉంటే ఇంద్రాణి CEO news X లాంటి ఛానల్స్ ను ఏర్పాటు చేశారు. అయితే విదేశీ నిధులతో అవకతవకలు జరిగాయని ఆరోపణలు కూడా వచ్చాయి. తాను నాటి కేంద్ర మంత్రి చిదంబరం కొడుకుకు లంచం ఇచ్చినట్లు ఆరోపించారామె. ఓ పక్క ఇవన్నీ జరుగుతూ ఉండగానే తమ ఖాతాల్లో డబ్బులుంటే అనుమానం వస్తుందని కోట్ల కొద్దీ డబ్బును తన సన్నిహితుల అకౌంట్లోకి మళ్లించింది ఇంద్రాణి. ఆ సమయంలోనే తన కూతురు షీనా బోరా అకౌంట్లోకి కూడా భారీగా మనీని ట్రాన్స్ఫర్ చేసింది. ఈలోపు పార్టీల్లో ఇంద్రాణి ముఖర్జీ మొదటి భర్తతో కలిగిన కూతురు షీనా బోరా, పీటర్ మొదటి భార్య కొడుకు రాహుల్ లవ్లో పడ్డారు. అంటే అన్నా చెల్లెలన్నమాట. వాస్తవానికి వాళ్లకు ఏ రకంగానూ వరుస కుదరదు. షీనా అతనికి చెల్లవుతుంది. అయితే ఇంద్రాణి తన సిస్టర్ అని పరిచయం చేసింది కాబట్టి షీనా పిన్ అవుతుంది. అయినా సరే వాళ్ళిద్దరూ డేటింగ్ చేశారు. ఇది ఇంద్రాణికి నచ్చలేదు. భర్తకు చెప్పి రాహుల్ను కంట్రోల్ చేయమని సీరియస్ గా వార్నింగ్ ఇచ్చింది. తాను కూడా షీనాను రాహుల్ కు దూరంగా ఉండమని హెచ్చరించింది. షీనా మాత్రం అస్సలు పట్టించుకోలేదు. ఇటు పీటర్ సైతం రాహుల్ కు వార్నింగ్ ఇచ్చాడు. పిన్ని వరుస అయ్యే అమ్మాయితో డేటింగ్ ఏంటని తిట్టినా సరే రాహుల్ మానలేదు. ఇక మరోవైపు షీనా బోరా అకౌంట్లో డబ్బును ట్రాన్స్ఫర్ చేయమని ఇంద్రాణి అడిగింది. కానీ తాను చేయనని మొండికేయడంతో ఆమెకు మతిపోయింది. నువ్వు జీవితంలో సెటిల్ అయ్యావు, నీ కూతురిగా నీ డబ్బును వాడుకునే హక్కు నాకు లేదా అని షీనా తన తల్లితో గొడవ పెట్టుకుంది. తన కూతురు తీరుతో ఇంద్రాణి షాక్ అయింది. ఆమె కారణంగా తాను దాచిన విషయాలన్నీ కూడా బయట పెడతానని కూడా భయపడింది. ఇంద్రాణికి షీనాకు పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే స్థితికి చేరింది. దీంతో ఆమెను చంపితే డబ్బు తిరిగి వస్తుంది. దాంతో పాటే తన గత జీవితం బయటపడదని ఇంద్రాణి భావించింది. ఇక తన అకౌంట్లోకి వచ్చిన కోట్ల రూపాయలతో లైఫ్లో సెటిల్ అవ్వాలని షీనా ప్లాన్ చేసింది. 2012 ఏప్రిల్ 24న ఇంద్రాణి తన కూతురు షీనాకు ఫోన్ చేసింది. తాను కాలేజీలో ఉన్నానని షీనా చెప్పింది. దీంతో వెంటనే తన రెండో భర్త సంజీవ్తో కలిసి కారులో నేషనల్ కాలేజీకి వచ్చింది ఇంద్రాణి. ఇక అప్పటికే అక్కడ షీనా బాయ్ ఫ్రెండ్ రాహుల్ వెయిట్ చేస్తున్నాడు. దీంతో అక్కడికి ఇంద్రాణి వచ్చిందన్న విషయం రాహుల్కి తెలిసింది. అక్కా చెల్లెల మధ్యలో నేనెందుకులే అని భయపడి అక్కడ నుంచి వెళ్లిపోయాడు. ఎందుకంటే తన పిన్ని చెల్లెలతో డేటింగ్ విషయం ఆమెకు తెలిసిపోయిందని గ్రహించాడు రాహుల్. అతను వెళ్లిపోగానే షీనా బయటకు వచ్చింది. కారెక్కమని ఇంద్రాణి సీరియస్ గా షీనాను కోరింది. ఇంటికి వెళ్లి మాట్లాడుకుందాం రా అని అడిగింది. అయితే తీరా కారులో కూర్చున్న తర్వాత ఇంద్రాణి రెండో భర్త సంజీవ్ కనిపించాడు. అతన్ని చూసి షీనా బోరా భయపడింది. కారు దిగడానికి ప్రయత్నం చేయడంతో డోర్ను బలవంతంగా వేసి కారులో తీసుకెళ్లింది. డ్రైవర్ శ్యాంబర్ రాయ్ వేగంగా కారును తీసుకెళ్లాడు. సిటీ అవుట్స్కట్ కు తీసుకెళ్లగానే చెక్కుల మీద సైన్ చేయాలని షీనాను కోరింది. కానీ ఇంద్రాణి మాటను పట్టించుకోలేదు. దీంతో షీనా చేతులను సంజీవ్ పట్టుకుంటే డ్రైవర్ కాళ్లు పట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంద్రాణి తన కూతురు షీనా బోరాను గొంతు నిలిమి కారులోనే చంపేసింది. ఆ శవాన్ని బయటకు తీసి రాయ్గఢ్ ఏరియాలోని చిన్న అటవీ ప్రాంతంలో పెట్రోల్ పోసి కాల్చేశారు. డ్రైవర్ శ్యామ్ గోతిని తవ్వగా అందులో పాతిపెట్టి వెళ్లిపోయారు. కానీ ఆ పని పరిపూర్ణంగా చేయలేదు. ఇక రాహుల్ మరుసటి రోజున షీనాకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్లు పట్టించుకోలేదు. ఆ తర్వాత రోజు వర్లీ పోలీసులకు ఫిర్యాదు చేశాడు రాహుల్. తన స్నేహితురాలు షీనా బోరా కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చాడు. దీంతో అతని దగ్గర నంబర్ తీసుకుని ఇంద్రాణికి ఫోన్ చేశారు పోలీసులు. తన చెల్లెలు అమెరికాకు వెళ్ళిందని, మరో 2 ఏళ్ల వరకు రాదని చెప్పిందామె. తన సొంత కళ చెప్పడంతో పోలీసులు కూడా రాహుల్కు సర్ది చెప్పి ఇంటికి పంపించారు. నిజమేనని నమ్మాడు రాహుల్. సరిగ్గా షీనా బోరాను చంపిన నెల తర్వాత ఆమెను పూడ్చిపెట్టిన చోట వాసన వస్తుందని రాయ్గఢ్ దగ్గరలోని గ్రామ ప్రజలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి తవ్వి చూడగా శవం కనిపించింది. గుర్తుపట్టలేకుండా ఉంది. పైగా దాదాపుగా శరీరం కాలిపోయింది. దీంతో గుర్తు తెలియని శవంగా కేసు పెట్టి డిఎన్ఏకు శాంపిల్స్ పంపారు. కానీ ఆ తర్వాత పోలీసులు ఏ ఎంక్వైరీ చేయలేదు. ఇక 3 ఏళ్లు షీనా బోరా అమెరికాలో ఉన్నట్లు నకిలీ ఫోటోలు సృష్టించి మేనేజ్ చేసింది. రాహుల్ కూడా షీనా బోరాను మర్చిపోయాడు. భర్త పీటర్తో కలిసి ఇంద్రాణి హాయిగా జీవితం సాగిస్తోంది. కట్ చేస్తే షీనా బోరాను హత్య చేసేందుకు సహకరించిన ఆమె డ్రైవర్ శ్యామ్ కోల్కతా పోలీసులకు ఒక కేసులో చిక్కాడు. ఆ సమయంలో పోలీసులు చితక్కొట్టగా ఇంద్రాణి ముఖర్జీ తన కూతురు షీనా బోరాను చంపడానికి సాయం చేశానని ఒప్పుకున్నాడు. దీంతో పీటర్ ముఖర్జీ, ఇంద్రాణి పేర్లు ఆ రోజుల్లో దేశంలో వెలిగిపోయాయి. మీడియాలో అయితే వారి పేర్లు తెలియని వారుండరు. ఇక ఐఎన్ఎక్స్ స్కామ్ కూడా అప్పటికే బయటపడింది. కానీ ఆమె తన సొంత తెలివితో మేనేజ్ చేసింది. శ్యామ్ రాయ్ ఇచ్చిన వివరాలను కోల్కతా ఉన్నతాధికారులు ముంబై పోలీస్ కమిషనర్కు చెప్పడంతో కేసును కదిలించారు. హై ప్రొఫైల్ కేసు కావడంతో డ్రైవర్ శ్యామ్ను ముంబై తీసుకొచ్చారు. షీనా బోరా మిస్సింగ్ కేసు 3 ఏళ్ల క్రితమే వర్లీ పోలీస్ స్టేషన్లో నమోదైనట్లు తేలింది. దీంతో షీనా బోరాను ఆమె తల్లి ఇంద్రాణి చంపిందని, డ్రైవర్ శ్యామ్ కోల్కతాలో ఒక కేసులో చిక్కుకుని పోలీసులకు చెప్పాడని పోలీసులు రాహుల్ కు ఫోన్ చేసి చెప్పారు. అయితే వెంటనే రాహుల్ షీనాకు ఇంద్రాణి అక్కవుతుందన్నాడు. తల్లి కాదని రాహుల్ పోలీసులకు చెప్పాడు. ఇక పోలీసులు నీకు అసలు కథ తెలియదురా బాబు అని మొత్తం విప్పుకొచ్చారు. ఆమె మొదటి భర్త కూతురు షీనా బోరా అని చెప్పడంతో రాహుల్కు మతి పోయింది. వెంటనే వెళ్లి తన తండ్రి పీటర్కు ఈ విషయం చెప్పాడు. కానీ అతను మొదట నమ్మలేదు. ఎందుకంటే అంత ఊబిలో కూరుకుపోయారు. ఈలోపే పోలీసులు వచ్చి తలుపులు తట్టి ఇంద్రాణిని ఎంక్వైరీ చేశారు. షీనా బోరా ఎక్కడంటే ఆమె అమెరికాలో ఉందని చెప్పింది. కాదు, నువ్వు చంపి రాయ్గఢ్ దగ్గరలోని అటవీ ప్రాంతంలో పాతిపెట్టావు. మీ డ్రైవర్ శ్యామ్ పోలీసులకు చిక్కి మొత్తం చెప్పేశాడని కూల్గా పోలీసులు చెప్పి విచారణ కోసం స్టేషన్కు తీసుకుపోయారు. ఆ తర్వాత ఇంద్రాణి మొత్తం కక్కేసింది. డబ్బులు ఇవ్వలేదని తన కూతుర్ని చంపానని ఒప్పుకుంది ఇంద్రాణి. తనకు రెండో భర్త సహకరించారని చెప్పడంతో ఇంద్రాణితో పాటు సంజీవ్ను కూడా అరెస్టు చేశారు పోలీసులు. అయితే ఇంద్రాణిపై పీటర్ సీరియస్ అయ్యి ఆమెకు ఎదురు తిరిగాడు. అలా ఎదురు తిరగగానే అతడిని కూడా ఇరికించేసింది. అతనికి కూడా తెలుసని పోలీసులకు చెప్పింది. ఇక పోలీసులు అతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఈ కేసు ఎన్నో సంచలనాలకు కారణమైంది. కేవలం డబ్బు పిచ్చితో తన కన్న కూతురుని చంపింది ఇంద్రాణి. ఇక ఆమె కొడుకు మెకాయల్ సైతం తన తల్లి నీచురాలని, ఆమె పిల్లలుగా మమ్మల్ని చూడలేదని మేకప్లు వేసుకుని వరుస పెళ్లిళ్లు చేసుకుంది అని చెప్పుకొచ్చాడు. కొత్త వాళ్లకు మమ్మల్ని తమ్ముడు, చెల్లెలు అని పరిచయం చేసేది. ఆమె ప్రవర్తన నచ్చక నేను దూరంగా ఉన్నాను, కానీ మా చెల్లెలు షీనా ఇలా బలైపోయిందని మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నాడు మెకాయిల్. ప్రస్తుతం జీవిత కథ అనుభవిస్తుంది ఇంద్రాణి. మొన్న కరోనా వచ్చింది, కోలుకుంది కూడా. అయినా సరే ఇంద్రాణి ముఖర్జీకి ఏమాత్రం తన కూతురిని చంపాను అనే బాధ లేకపోవడం కోసమేరుపు. ఎందుకంటే ఏ రోజు కూడా కూతురిగానే చూడలేదు. అలా జీవితాన్ని 100 మలుపులు తిప్పి చివరికి చిప్పకూడు తింటుంది ఇంద్రాణి ముఖర్జీ. మరి ఇంద్రాణి ముఖర్జీపై మీరేమంటారు అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.